నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. మంత్రి పదవిపై తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి Rajgopal Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఎల్బీ నగర్ నుంచి పోటీ చేసి ఉంటే తనకు మంత్రి పదవి వచ్చేదని, కానీ నియోజకవర్గ ప్రజల కోసం మునుగోడు నుంచి పోటీ చేశానని చెప్పారు. తనకు మంత్రి పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుందని అన్నారు. మంత్రి పదవి కావాలా, మునుగోడు ప్రజలు కావాలా అని అడిగితే తనకు మునుగోడు ప్రజలు కావాలని చెప్తానని తెలిపారు.
మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా, నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మంది వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం. ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు పని బతుకున్నాగా.
తాను మంత్రినైతే మంచి జరుగుతుందని మునుగోడు ప్రజలు భావిస్తున్నారని చెప్పారు ఇతర పార్టీ నేతలు. ఇక వచ్చిన వారికి తన జూనియర్లకు కూడా మంత్రి పదవులు ఇచ్చారని, ఎవరి కాళ్ళు మొక్కి మంత్రి పదవి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు అని కూడా తెలిపారు. తన నియోజకవర్గ ప్రజలు తలదించుకునే పని ఏనాడు చేయనని చెప్పారు. మంత్రి పదవిపై తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి Rajgopal Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఎల్బీ నగర్ నుంచి పోటీ చేసి ఉంటే తనకు మంత్రి పదవి వచ్చేదని, కానీ నియోజకవర్గ ప్రజల కోసం మునుగోడు నుంచి పోటీ చేశానని చెప్పారు. తనకు మంత్రి పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుందని అన్నారు. మంత్రి పదవి కావాలా, మునుగోడు ప్రజలు కావాలా అని అడిగితే తనకు మునుగోడు ప్రజలు కావాలని చెప్తానని తెలిపారు.
మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా, నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మంది వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం. ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు పని బతుకున్నాగా.
తాను మంత్రినైతే మంచి జరుగుతుందని మునుగోడు ప్రజలు భావిస్తున్నారని చెప్పారు ఇతర పార్టీ నేతలు. ఇక వచ్చిన వారికి తన జూనియర్లకు కూడా మంత్రి పదవులు ఇచ్చారని, ఎవరి కాళ్ళు మొక్కి మంత్రి పదవి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు అని కూడా తెలిపారు. తన నియోజకవర్గ ప్రజలు తలదించుకునే పని ఏనాడు చేయనని చెప్పారు.